IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
తిరుపతిలో జూ. ఎన్టీఆర్ వీరాభిమాని కౌశిక్ క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నటువంటి వార్త విని nandamurifans.com అనేటువంటి ఒక వెబ్సైట్కి సంబంధించినటువంటి పృథ్వీ అనేటువంటి వాళ్ళ టీము వాళ్ళ తల్లిదండ్రులకి ఆర్థిక సాయం అందించడానికి వచ్చారు. ప్రస్తుతం 40,000 రూపాయల అమౌంట్ని వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి ఇస్తున్నారు. నిజంగా ఇది చిన్న చేయూత అయినప్పటికీ కూడా వాళ్ళకి పెద్ద భరోసాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. జూ. ఎన్టీఆర్ గారి పైన విపరీతమైనటువంటి అభిమానం పెంచుకున్నటువంటి ఆయన క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఒక్కసారైనా జూ. ఎన్టీఆర్ని కలవాలి అనేటువంటి ఆయన ఎంతో ఆశతో ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఎలాగైనా అతన్ని మళ్ళీ నార్మల్ స్థితికి తీసుకురావాలని చెప్పి వీళ్ళందరూ కూడా చేయూతను అందిస్తున్నారు. ప్రస్తుతం పృథ్వీ ఉన్నారు. సరే, ఏంటి ఆ అబ్బాయి విషయం ఎలా తెలిసింది? మీరు ఎందుకు ఇది ఇవ్వాలనుకుంటున్నారు?
నిన్న కౌశిక్ వాళ్ళ పేరెంట్స్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు విషయం తెలుసు. అంతకుముందు మాకు తెలియదు. తెలిసిన తర్వాత మేము ఆ వెబ్సైట్లో దీని గురించి చర్చించుకున్నాం. సో మన వల్ల అయిన ఉడతా భక్తి సాయం చేద్దామని చెప్పి ఒక 40,000 రూపాయలు అందరం కలిసి ఇవ్వడం జరుగుతుంది. తను త్వరగా కోలుకోవాలని మాకు ఒక ఆశ.
ఇంతకుముందు అబ్బాయితో మేము మాట్లాడాము. అతను చాలా వరకు కూడా అభిమానం పెంచుకున్నాడు. చిన్నప్పటి నుంచి కూడా జూ. ఎన్టీఆర్ అంటే చాలా డైహార్డ్ ఫ్యాన్గా తెలుస్తోంది. అతన్ని ఎలాగైనా ఒకసారి కలవాలి, మాట్లాడాలని చెప్పి ఆశతో ఉన్నారు. మీరేమైనా ఆయన వరకు ఈ యొక్క ఆయన ఆ బాబుకు సంబంధించినటువంటి సిచ్యువేషన్ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
ఖచ్చితంగా చేస్తామండి. ఆల్రెడీ దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇంకా సార్ షూటింగ్లో ఉన్నారు, ప్రమోషన్లో బిజీగా ఉన్నారు కాబట్టి ఇప్పటివరకైతే మేము చెప్పలేకపోయినాం. ఖచ్చితంగా ఈ రోజు రేపట్లో విషయాన్ని అయితే చేరవేసడానికి ప్రయత్నం చేస్తాం.
ఏం చెప్తారండి? కౌశిక్ ప్రస్తుతం బ్లడ్ క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి మీలాంటి వాళ్ళు ఇంకా హెల్ప్ చేస్తే అతను కొంత కోలుకొని బయటకు వస్తారు. ఎలాంటి హెల్ప్ చేయబోతున్నారు? ముఖ్యంగా జూ. ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అందరూ కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
యాక్చువల్లీ ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇంత చిన్న వయసులో అబ్బాయికి ఇలా జరగడం అనేది చాలా బాధాకరంగా ఉంది. మేము దీని మీద మా వల్లైనంత చేయూతనిచ్చి వాళ్ళకి సాయం చేయాలని మేము కూడా అనుకుంటున్నాము. దానికే మా వల్ల అయినంత ప్రస్తుతానికి చేశాము. ఇంకా కుదిరితే వీలైనంత మేము కూడా ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తాం.
సో చూస్తున్నాం కదా, నందమూరి అభిమానులు అంటే ఇలానే ఉంటారు. నిజంగా వాళ్ళు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ ద్వారా తెలుసుకొని వెంటనే వాళ్ళు ఇల్లు వెతుక్కొని మరి మనం ఇంటర్వ్యూ చేస్తుంటే వచ్చి ఈ ఆర్థిక సాయం అనేది వాళ్ళ కుటుంబ సభ్యులకి అందజేస్తున్నారు. ప్రస్తుతం 40,000 రూపాయల అమౌంట్ని వాళ్ళు కుటుంబ సభ్యులకి అందజేస్తున్నారు. సో ఈ రకంగా మొత్తం నందమూరి ఫ్యామిలీ అంతా, అదే రకంగా అభిమానులంతా కూడా కౌశిక్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అందరూ కూడా తనకి హెల్ప్ చేయండి. ఖచ్చితంగా కుటుంబ సభ్యుల ఆవేదన అంతా ఇంత కాదు. తన జూ. ఎన్టీఆర్ని ఒక్కసారి చూడాలి అనేటువంటి ఆయన ఎంతో ఆశతో ఉన్నాడు కాబట్టి సో ఆ రకమైనటువంటి ఆశ అనేది ఆయనకి లైఫ్ లాంగ్ ఉండే రకంగానే జూ. ఎన్టీఆర్ అభిమానిగా, వీరాభిమానిగా ఆయన లైఫ్ లాంగ్ ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి సో ఇలాంటి వారి ద్వారానే ఖచ్చితంగా మీరందరూ కూడా హెల్ప్ చేసి కౌశిక్ని సంపూర్ణ ఆరోగ్యంగా మళ్ళీ మనం తిరిగి పొందాలని చెప్పి కూడా సుమన్ టీవీ కూడా కోరుతోంది.